చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు శుభవార్త. ఎందుకంటే మహిళల కోసం ప్రత్యేకంగా కొత్త పథకం రాబోతుంది. ఉచిత కుట్టు మిషన్ పథకం అయితే తెస్తున్న చంద్రబాబు ఉషా మిషన్లు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఉచిత కుట్టు మిషన్ల కొత్త పథకం అయితే తీసుకొస్తున్నారు. ఈ పథకం ద్వారా ఉచిత కుట్టు మిషన్లకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు. ఆ తర్వాత మహిళలకు 45 రోజులు ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉచితంగా కుట్టు మిషన్ అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారన్నమాట. 1,00,000 మందికి, ఏకంగా 1,00,000 మందికి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ. తొలి విడతగా 60 నియోజకవర్గాల్లో పంపిణీకి శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారు. పేదింటి మహిళల స్వయం ఉపాధికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అన్ని రకాల ఉపాధి అవకాశాలను వారి ముంగటికే తీసుకొస్తుంది. ఇందులో భాగంగా మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా అందించాలని తాజాగా నిర్ణయించింది. వారికి శిక్షణ కూడా ఇవ్వనుంది. 2024-25 సంవత్సరానికి బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన 1,00,000 మంది పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయనుంది. 2 రోజుల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. మరో 10 రోజుల్లో శిక్షణా కేంద్రాలు ప్రారంభించేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. శిక్షణ ఇచ్చేందుకు గుత్తేదారుల ఎంపిక కూడా పూర్తయింది. ఎస్సీలకు కూడా ఇదే తరహా ఉచితంగా త్వరలో కుట్టు మిషన్లు అయితే అందించబోతున్నారు. నియోజకవర్గానికి 3,000 మందికి అవకాశం అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒకేసారి దరఖాస్తులు స్వీకరిస్తే భారీగా లబ్ధిదారులు ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. అందువల్ల 2024-25కు తొలి విడతగా 26 జిల్లాల పరిధిలోని 60 నియోజకవర్గాల్లో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ పథకాన్ని చేపట్టాలని నిర్ణయించింది. వచ్చే ఏడాది మరో 60 నియోజకవర్గాలు, ఆ తర్వాత మిగిలిన వాటిలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లనున్నారు. తొలి విడతగా బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాల నుంచి నియోజకవర్గానికి 2,000 నుంచి 3,000 మంది అర్హులను గుర్తిస్తారు. ఇంతకంటే ఎక్కువ దరఖాస్తులు వస్తే వాటిని తదుపరి విడతకైతే పరిగణిస్తారు. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో అమలైన ఈ పథకంలో చాలా లోపాలున్నట్లు గుర్తించారు. దీంతో ఈ పథకాన్ని ఇప్పుడు మరింత కట్టుదిట్టంగా అమలు చేయాలని నిర్ణయించింది. గతంలో జిల్లా కేంద్రాల్లో మాత్రమే శిక్షణ ఇచ్చేవారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో 6 నుంచి 8 శిక్షణా కేంద్రాలు ఉండేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే 40% మేర శిక్షణా కేంద్రాలను గుర్తించారు. ఒక్కో కేంద్రంలో 30 నుంచి 50 మందికి ఉచిత శిక్షణ ఇస్తారు. కనీసం 70% హాజరున్న వారికి ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తారన్నమాట. హాజరు నమోదుకు ప్రత్యేకంగా యాప్ను కూడా రూపొందించారు. అయితే దరఖాస్తులకు సంబంధించి మనకు 1-2 రోజుల్లో దరఖాస్తులకు సంబంధించి చేసుకోవడానికి ప్రకటన అయితే రాబోతుంది. ఎక్కడైతే ఈ 60 నియోజకవర్గాలు ఉన్నాయో 60 నియోజకవర్గాలకు సంబంధించి లిస్ట్ అయితే వస్తుందన్నమాట. అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వచ్చిన వెంటనే మీకు ఏ ఏ నియోజకవర్గాల్లో ఉన్న వారికి అర్హులు, ఎవరెవరు ఎక్కడెక్కడ దరఖాస్తు చేసుకోవాలని పూర్తి వివరాలు మీకు చెప్తాను. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.